ప్రపంచంలో పెరుగుతున్న అశాంతి పరిస్థితుల మధ్య బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించబడిన అఖిల భారతీయ సంత్ సమ్మేళనం శాంతికి మార్గదర్శకంగా నిలిచింది. మౌంట్ ఆబులోని ఈ సంస్థ యొక్క అంతర్జాతీయ ముఖ్య కేంద్రం శాంతివనంలో ఈ మహాసమ్మేళనం అద్భుతంగా నిర్వహించబడింది. దేశం నలుమూలల నుండి విచ్చేసిన సాధు మహాత్ములు తమ యొక్క అభిప్రాయాలని ఈ విధంగా తెలియజేశారు.
ब्रह्म कुमारी केंद्र को धन्यवाद देती हूँ।
నేను బ్రహ్మాకుమారి సంస్థకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మేము వీళ్ళు కూడా ఒకే మార్గంలో ప్రయాణిస్తున్న బాటసారులము. ఇద్దరము కలిసి ఒకటిగా 1 1 11 అయినట్లుగా అవుతాము. మాతృశక్తి ప్రధానమైన ఈ కేంద్రాన్ని విశ్వవ్యాప్తంగా మేము ప్రచారం చేస్తాము. మా శక్తి పీఠం గాయత్రి త్రివేణి ప్రయాగ పీఠం. ఇది 10 పీఠాలను స్థాపించాల్సి ఉంది. ఆ 10 పీఠాలలో మాతృశక్తులను పీఠాధీశ్వరులుగా చూడాలని కోరుకుంటున్నారు. అలాగే 10 శక్తి పీఠాలు కూడా ఏర్పడనున్నాయి. కనుక మనమందరము కలిసి 1 1 11 101 1001 అయినట్లుగా మొత్తం విశ్వంలో మాతృశక్తి ద్వారా ఈ మానవ సమాజాన్ని సంస్కారవంతంగా, సంస్కృతివంతంగా తీర్చిదిద్ది సనాతన ధర్మాన్ని స్థాపించాలని నేను కోరుకుంటున్నాను.
समाज को संस्कारवान, संस्कृतवान और सनातन धर्म को परचम पूरे विश्व में फहराएं।